పంతొమ్మిది వందల యాభై ఐదు ఏప్రిల్ పద్నాలుగున విడుదలై సంచలన విజయం సాధించిన చిత్రం రోజులు మారాయి. నట సామ్రాట్ anr, టాలెంటెడ్ యాక్టర్స్ షావుకారు janaki జంటగా నటించిన ఈ సినిమాలో ఏరువాక సాగారో అంటూ మొదలయ్యే ప్రత్యేక గీతంలో వహీదా రెహమాన్ తన చిందులతో కనువిందు చేశారు. తాపీ చాణక్య డైరెక్ట్ చేసిన ఈ మూవీకి మాస్టర్ వేణు స్వరాలు సమకూర్చారు. అప్పట్లో రోజులు మారాయి చిత్రం ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవాలు, శత దినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా యాభై రోజుల కేంద్రాల వివరాలకు వెళ్తే విజయవాడ మారుతి, గుంటూరు లక్ష్మి, రాజమండ్రి శ్యామల, విశాఖపట్నం ప్రభాత్, గుడివాడ గౌరీశంకర్, నెల్లూరు వెంకటేశ్వర, సికింద్రాబాద్ రాజేశ్వర్, మచిలీపట్నం కృష్ణకిషోర్, తెనాలి వెంకటేశ్వర, కాకినాడ Minerva, Vizianagaram Ashok, Bhimavaram welcome, Anantapuram Srikantham, Warangal Rajeshwar, Eluru Panduranga, Kurnool victory, Tadepalligudem Prabhat, Kadapa Saraswathi, Chirala Mohan, Anakapalli Jai Hind. ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే Bhimavaram welcome, Machilipatnam Krishnakishore, Gudivada Gaurishankar, Tenali Venkateswara, Guntur Lakshmi, Warangal Rajeshwari, Secunderabad Rajeshwar, Kadapa Saraswathi, Kurnool victory, Eluru Panduranga, Rajahmundry Shyamala, Kakinada Minerva, Visakhapatnam Prabhat, Vizianagaram Ashok, Vijayawada Maruti, Chirala Mohan, Nellore Venkateswara.